ఆల్ ఇప్పుడైతే మీకైతే వన్ వన్ మినిట్లో అయితే బీరకాయ పచ్చడి చూపించేస్తాను చూడండి. ఆ ఫోర్ ఇంగ్రీడియంట్స్ అయితే చూసేసారు కదా, టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి, బీరకాయ. సింపుల్గా ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో అయితే చేసుకోండి. ఆయిల్ వేసుకోవాలి, ఆవాలు, దాని తర్వాత అయితే పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసుకోసండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్ త్వరగా ఫ్రై అవ్వాలంటే దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. అవి అయితే ఫాస్ట్గా అయితే ఫ్రై అయిపోతే కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి టమోటో వేసుకోండి. అందులోకి టమోటో వేసుకున్న తర్వాత టమోటో బిన్నే ఫాస్ట్గా మగ్గాలంటే పసుపు కొంచెం వేసుకోండి. పసుపు వేసుకొని కొద్దిసేపు అయితే లిడ్ క్లోజ్ చేసుకొని కొంచెం వాటర్గా వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత అందులోకి అయితే గరం మసాలా వేయండి. బాగా మగ్గిపోయిన తర్వాత అయితే బీరకాయ వేసుకోండి. కట్ చేసి కడిగి పెట్టుకోవాలి బీరకాయ ముక్కలు ముందుగానే. అవి అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అవి అయితే బాగా మగ్గిపోయిన తర్వాత ముట్టుకొని చూస్తే స్మాష్ అవుతాయి. అప్పుడైతే మిక్సీ కన్నా వేసుకోండి, లేకపోతే పప్పు
పప్పు గుత్తితో అయినా ఎనుపుకోండి. చేయండి, షేర్ చేయండి, కొంచెం అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్.